ఇసుక మాఫియా. ఈ ఇసుక మాఫియా పరిస్థితి రోజు రోజుకి కూడా హద్దులు దాటిపోతుంది. ఎంత ఎలా అంటే మీరు ఈ లారీని గమనించండి. నెంబర్ ప్లేట్ లేదు, పైన టార్పాలిన్ లేదు, ఇసుక నిండుగా వేసుకుని ఓవర్ స్పీడ్లో ఎలా వెళ్తున్నాడో చూడండి. ఈ నెంబర్ ఎక్కడుంది? ఒకవేళ వ్యక్తినో వాహనాన్నో ఢీకొని వెళ్ళిందనుకోండి, ఎలా పట్టుకోవాలి ఈ లారీని? పోనీ ముందు నెంబర్ ప్లేట్ ఉందేమో చూద్దాం. ఇదిగో ముందు నెంబర్ ప్లేట్. ముందు నెంబర్ ప్లేట్ ఎక్కడుంది? ఎలా తెలుస్తుంది? అంటే ఎవరినైనా ఢీకొన్నా సరే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనేది ఇసుక మాఫియా ఒక లక్ష్యంగా కనిపిస్తుంది. మరి దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటారా తీసుకోరా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. వీటికి బిల్లు కూడా లేదు, స్లిప్ ఉందట. మరి బిల్లు లేకుండా స్లిప్తో వెళ్ళడం ఏంటో, అది రాత్రి 9 గంటల సమయంలో బయటికి వెళ్ళడం ఏంటో అర్థం కావడం లేదు. ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగితే కనీసం పట్టించుకునే నాదుడే లేడు అంటున్నారు. ఈ లారీకి చివరిలో చూపించండి, అవి చిన్న నెంబర్ ఉంటుంది చూడండి, ఎక్కడో అంటే ఏదైనా ప్రమాదం జరిగితే వెళ్ళి ఆపి నెంబర్ ఎక్కడుందా అని చెప్పి భూతద్దం పెట్టి వెతికితేనే కానీ లేని పరిస్థితి. మరి అధికారుల బాధ్యత ఎంత చక్కగా నిర్వర్తిస్తున్నారో చూడండి. నెంబర్ ప్లేట్లు లేని లారీలు రోడ్డు మీద యథేచ్ఛగా తిరుగుతుంటే పట్టించుకోకుండా హాయిగా వాళ్ళ మానాన్న వాళ్ళు మేము డ్యూటీ చేస్తున్నామని చెప్పుకుంటున్నారంతే, డ్యూటీ చేయట్లేదండోయ్ అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.